అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది 2017 నుంచి నరేంద్ర మోడీ గారి ప్రోత్సాహంతో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవము. అందరు కూడా ప్రతిరోజు ప్రతి ఇంట్లో కనీసం రోజుకి 1440 నిమిషాలు మనకున్న 24 గంటలలో 1440 మినిట్స్లో ఒక 40 మినిట్స్ తీసుకోండి యోగా కోసం. తప్పకుండా ప్రాణాయామం చేయండి, యోగాసనాలు వేయండి, ఆరోగ్యంగా జీవించండి. Thank you.
ఈ ఏరియాలో మేము 2002లో న్యూ హేమానగర్ కమ్యూనిటీ హాల్లో యోగాది మొదలుపెట్టడం జరిగిందండి. భిక్షమయ్య గురుజీ వారి ఆధ్వర్యంలో మా గురువు గారు మొదలు పెట్టడం జరిగింది. అప్పుడు అసలు యోగా అంటే నిజంగా కూడా మాకు ఎవరికి తెలియదు. అప్పుడు మా అక్క బావగారు నాకు ఇంట్రడ్యూస్ చేశారు. నేను యోగా చేసి నేను మళ్ళీ ఇక్కడ క్లాస్ పెట్టడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇంతవరకు మన చంద్రమౌళి గారు అంటే మేము ఆయన ముద్దుగా బోడుప్పల్ రామదేవ్ బాబాను పిలుచుకుంటాం. ఎందుకంటే వారి సేవలు నిరంతరంగా కొనసాగుతున్నాయి. దీనివల్ల ఎంతో మందికి మానసికంగా ఆరోగ్యంగా లబ్ధి పొందుతున్నారు. ఎందుకంటే చాలా మంది ఏంటంటే యోగా అంటే చాలా ఆశ అనుకుంటున్నారు. కాదండి, ప్రాణాయామాలు కపాలభాతులు ఆశ చేసుకోవచ్చు. కొన్ని వైద్యానికి అందని డిసీజ్ కూడా యోగా వల్ల తగ్గుతుంది మనకి యోగా చేస్తే. అందరూ కూడా యోగా చేయవలసింది కోరుతున్నాను. Thank you.
45 years నాకు. మేము ఉప్పల్లో బోడుప్పల్లోనే ఉంటాము. గత 20 ఇయర్స్గా యోగా చేస్తున్నాను. యోగా చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే, ఇంతకుముందు తను అన్నయ్య చెప్పినట్టుగా మెడికల్ ఫీల్డ్కి అందని ట్రీట్మెంట్ కూడా యోగాలో ఉందండి. నేను బీ ప్రాక్టికల్. నాకు ఫస్ట్ చెకప్లో నాకు థైరాయిడ్ స్టార్టింగ్లో ఉందని, మల్టీగా స్టార్ట్ అవుతుందని నాకు డాక్టర్ సజెషన్ ఇస్తే యోగా చేయమ్మా, వాకింగ్ చేయని చెప్పారు. అప్పుడు శాంతివనం నుండి 4 o'clock నుండి నేను 7 వరకు వాకింగ్ గ్రౌండ్లో ఉంటాను జగిచర్ల శాంతివనంలో. అప్పుడు నేను పోలీస్ వాళ్ళతో రన్నింగ్ చేసేదాన్ని. నాకు నేను 35, 25 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసినాను వాళ్ళతో రన్నింగ్ కానీ, యోగాసనాలు కానీ, జిమ్ కానీ. మా చంద్రబాబు సార్ నా గురువు గారు. గత 20 ఇయర్స్ నుంచి తను నాకు పరిచయము. తన గైడెన్స్లోనే నేను చాలా యోగా నేర్చుకున్నాను. యోగా టీచర్ కూడా కొన్ని రోజులు వేరే ఎస్ఎస్ఆర్ వల్ల మిస్సెస్కి నేను కోచింగ్ ఇచ్చాను. నేను జేఆర్ ఫీల్డ్ నుంచి వచ్చానండి. స్కూల్ అసిస్టెంట్ చేస్తున్నాను, జేఎల్ కూడా చేస్తాను. నాకు ముగ్గురు అమ్మాయిలు, 3 సిజరిన్స్, నో ప్రాబ్లం. అవేం నేను పట్టించుకోను. అయినా రన్నింగ్, యోగా, వాకింగ్ చేస్తాను. నాకు ప్రజెంట్ ఒక 1 year back fatty liver grade 1 ఉందండి. బట్ నేను ట్రీట్మెంట్ ఏం తీసుకోలేదు, టాబ్లెట్స్ ఏం వాడలేదు. ఫుడ్ కంట్రోల్, అమితాహారం వాటిని తీసుకొని కేవలం యోగాతోటే నేను అది తగ్గించుకున్నానండి. నాకు నా పిల్లలకు నేను మోటివేషన్, చదువులో కానీ యోగాలో కానీ ఫుడ్ విషయంలో కానీ బయట వాళ్ళతో చూస్తే నా పిల్లలకి డిసీజెస్ అనేవి ఫీవర్ కానీ ఇది కానీ ఏవి ఉండవు సార్. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఇంట్లో ఒక ఎడ్యుకేటెడ్ ఉన్న మదర్ కానీ ఫాదర్ కానీ గైడెన్స్ ఉంటే అది యోగాలో కావచ్చు, చదువులో కావచ్చు, ప్రతిదీ ఆ పిల్లలకి అనేది అది అలవాటు పడుతుంది. మన ఇంట్లో ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కరు ఇలా ఉన్నారంటే సమాజం బాగుపడుతుంది, సమాజం ఉంటే దేశం బాగుపడుతుంది. సో యోగా అనేది చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో యోగా చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. Thank you sir.
నా పేరు రేణుక. మేము హేమనగర్లో ఉంటాము. మన చంద్రమౌళి అన్న చాలా ప్రతిరోజు 4:30కి అందరికీ కాల్స్ చేస్తాడు. మా కాలకృత్యాలు తీర్చుకొని 5 o'clock వరకు వస్తాము. వచ్చి ప్రతిరోజు యోగా చేస్తాము. నాకు ఇంతకుముందు బీపీ ఉండే, ఈ యోగాకి వచ్చిన కాంచి బీపీ మొత్తం కవర్ అయిపోయింది. మెడిసిన్ కూడా బంద్ చేసిన నాకు చాలా ఆనందంగా ఉంది. నాతో పాటు చాలామంది వస్తారు. వీళ్ళంతా మంచి ఆరోగ్యంగా ఉంటున్నారు. అసలు యోగాకి వచ్చిన వాళ్ళు బీపీ గోళీలు, షుగర్ గోళీలు అన్నీ బంద్ చేసి మంచిగా యోగా చేసుకుంటున్నారు. ఇప్పటివరకు అయితే అందరూ రావాలని కోరుకుంటున్నాను. Thank you.
మేము న్యూ హేమనగర్లో ఉంటాము. ఇక్కడ చంద్రమౌళి సార్ మా గురువుగారు. మేము రోజు ప్రతిరోజు తిరుమలకి మేము వెళ్తాము. మాకు దగ్గరలోనే ఉంది. మాకు ఒకరోజు వెళ్ళకున్నా మాకు ఏదోలా ఉంటుంది. మేమందరం కలిసి రోజు 4:30కి అలా లేసి మేము కాలకృత్యాలు చేసుకొని ప్రతిరోజు వెళ్తాము. అందరూ కూడా చేస్తే బాగుంటుంది. ధన్యవాదాలు.
సభ్యులందరికీ నమస్కారం. నేను యోగా చేయబట్టి దాదాపు 20 సంవత్సరాలు అవుతున్నది. నేను మిద్దె తోట పెట్టి నా బిల్డింగ్ మీద ఉన్నటువంటి చెట్లతోటి బీరకాయలు, వంకాయలు, ప్రతి ఒక్క పండ్లు నేనే మా ఇంట్లో పాలకూర, చుక్కకూర ప్రతి ఒక్కటి నేనే పండించుకొని కనీసం ఆర్గానిక్ వారానికి 3 రోజులు నా తిండి నేను తింటున్నాను. అన్ని అరికెలు, కొర్రలు, సామలు, ఊదలు ప్రతి ఒక్కటి కూడా నా యొక్క ఆహార అలవాట్లు. నేను మాత్రం యోగా చేసిన కానీ నేను మంచి ఆరోగ్యంగా ఉన్నాను.
బిల్డింగ్ అందరూ పెట్టుకోవాలి అవే అని చెప్పి.
అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి టీవీ సభ్యులకు నాకు thanks.
అందరికీ నమస్కారం. నా పేరు పి హృతిక. నేను ఇప్పుడు 10th standard చదువుతున్నాను. నేను ఆర్యభట్ట స్కూల్ నుంచి ఉన్నాను. నేను ఎవ్రీడే మార్నింగ్ ఏ టైం అయినా లేచిన ఒక 15 మినిట్స్ అట్లా కొంచెం రిలాక్స్ అయ్యి ఒక 2 కప్స్ ఆఫ్ వాటర్ అట్లా తాగి జస్ట్ యోగా స్టార్ట్ చేస్తాను. యోగా ఎవ్రీ ఇయర్ నేను యోగా డేలో పార్టిసిపేట్ చేస్తాను. లాస్ట్ 3-4 ఇయర్స్ అట్లా ముందు పరేడ్ గ్రౌండ్స్లో వేరే వాళ్ళతో కూడా చేశాను. సో నాకు మెమొరీ బాగా ఇంప్రూవ్ అయింది.
సో అంటే నేను అవుటర్ క్లాసెస్ కూడా చేస్తాను దీంతో పాటు. కపాలభాతి, మెడిటేషన్, ప్రాణాయామం, యోగా. అండ్ నేను అందుకని ఫ్లెక్సిబుల్గా ఉంటాను. సో డాన్సర్కి ఫ్లెక్సిబిలిటీ ఇంపార్టెంట్ కాబట్టి యోగా బాగా చేయడానికి నాకు ఇంకా స్కోప్ ఉంది. Thank you.
ఎవరైనా సరే అన్ని రెడీ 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 రెడీ.
జనగణమన వాడదాం అందరూ. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల గంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే. భారత భాగ్య విధాత.